మనం చూసుకున్నట్లయితే thalliki vandanam పథకానికి సంబంధించి మనకి మంత్రి గారు క్లియర్గా గైడ్లైన్స్ అయితే ఇచ్చారనమాట. మే నెలలో thalliki vandanam రాబోతుంది. అయితే దీనికి సంబంధించి మార్గదర్శకాలు అయితే విడుదల చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. thalliki vandanam పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టబోతుందని మంత్రి నారా లోకేష్ తెలిపారు. శాసనసభలో ఆయన మాట్లాడుతూ thalliki vandanam పథకానికి సంబంధించిన మార్గదర్శకాలను త్వరలోనే ఇస్తాం. బడ్జెట్లో 9,407 కోట్లు ఈ పథకానికి కేటాయించాం. గత ప్రభుత్వంలో దీనికి ఏడాదికి 5,540 కోట్లు కేటాయించారు. గతంతో పోలిస్తే ఇది 50% అధికం. ఎన్నికలకు ముందు సూపర్ 6 అనే కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాం. ప్రజలు ఆకాంక్షలకు అనుగుణంగా thalliki vandanam పథకాన్ని చంద్రబాబు ప్రకటించారు. మే నెలలో తప్పనిసరిగా ఇంటిలో ఎంతమంది చదువుకునే బిడ్డలుంటే అందరికీ కూడా ఈ పథకాన్ని అయితే వర్తింపజేస్తామని చెప్పేసి లోకేష్ అయితే తెలియజేశారన్నమాట. అయితే దీనికి సంబంధించి కొత్తగా మార్గదర్శకాలు అయితే వస్తాయని చెప్తున్నారు. అవి మనకి ఏప్రిల్ స్టార్టింగ్లో అయితే ఇస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.